అంటే కరకర అని వచ్చిడుస్తుంది కోసేకి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఈ గుమ్మడికాయ అయితే మన ఇంటి పక్కలో ఉన్న వాళ్ళు అయితే ఒకరు ఇచ్చారండి. ఇప్పుడైతే అవ్వాతాతలు అయితే అది కోస్తున్నారు. ఇది సుమారు 10 కేజీల పైనే ఉంటుంది ఫ్రెండ్స్, వెయిట్ వచ్చేసి 10 కేజీల పైనే ఉంటుందండి ఈ గుమ్మడికాయ వచ్చేసి. ఏం సొమ్ము, కోస్తుండవా? ఇంకా ఇది సాంబార్ చేద్దామా, పల్లెం చేద్దామా అనేసి అత్తమ్మ చెప్తారండి.
ఈ సాంబార్ పెడితే బాగుంటుంది.
ఆమా.
అనక ఇది హల్వాకి బాగా చాలా మంచిది ఇది, ఎదనొప్పి అంట.
అవునమ్మా.
ఇది బ్రాహ్మణులకి జాస్తి అయ్యా మనకన్నా. బ్రాహ్మణులకి గుమ్మడికాయ సిక్కితే బంగారు సిక్కినట్లు వాళ్ళకి.
ఆహా.
ఈ బూదు గుమ్మడికాయ అంటే వాళ్ళకి అంత ప్రాణం.
నేను ఇది కాయ అలాగే చూపిద్దాము అనుకున్నా అండి. నేను స్నానానికి వెళ్ళాను, అప్పుడైతే చంపించేశారు ఇక్కడ కట్ చేయమని. చాలా పెద్దదండి, దాదాపు 10 కేజీల పైనే ఉంటుంది. చిన్న కాయ మనం వెయిట్ వేస్తే కూడా అదే 5 కేజీస్ వచ్చేస్తుందండి. ఇది అంతంతలు మూడంతలు ఉండింది కాయ, బూడిద గుమ్మడికాయ. ఇంకా ఇది ఫుల్ వీడియో సాంబార్ రెడీ చేస్తామండి. ఫుల్ వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాము. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.